ఆ, చెప్పరా సీను, ఏంది లోలి?
అన్న, పప్పులో ఉప్పు ఎక్కువైంది అంటే గంతెత్తులు ఎత్తది. ఏమన్నా అంటే నాకు సాతగా నువ్వే వండుకో అని నా ముఖం మీద కొట్టింది.
ఇగో బావా, ఈ పొట్టోడు నా సంకలో కూడా లేడు. వద్దు వద్దు అంటే నా కంట కట్టినవు. వీడు పొట్టోడు కాదు, మొండి జగమొండి.
నన్ను నన్ను పట్టుకొని మొండి మొగపోడు అంటావా? మొండి మొహం దానా, నువ్వు ఎర్రగున్నవంటే ఎక్కే మాటలతోటి నువ్వు చింతబరగతోటి అయితే నేనాలే నిన్ను.
నన్నే చింతపరుగుతాను కొడతావారా? పొట్టి మొక్కపోడా, కర్ర మొక్కపోడా, రా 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 చూసుకుందా.
ఆ ఇన్ని రోజులు పెళ్ళ మొగుడు తిట్టుకున్నాడే అనుకున్నా, ఇప్పుడు కొట్టుకునేదాకా వచ్చిందా ఇలా ముచ్చట? ఇలా ముచ్చట గత్తర్రాను.
నువ్వు ఆగి, వాళ్ళే వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, మధ్యలో నువ్వేందే?
ఏందా అదేది? ఆ నువ్వు బాగా నకరాలు చేస్తాను. ఇక లాలాలు కొట్లాడుకుంటారు, రేపు నిన్ను నన్ను కలుగుతారు, మంచిగా ఉంటుందా? మధ్యవర్తి అంటే మజా కనుక్కున్నావా ఏంది?
అరే అయినోళ్ళు కాదు.